Hi friends, welcome to my channel. విద్యుత్ శాఖ నుండి మరో నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. గ్రేడ్ టూ ఉద్యోగాలు అనమాట. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. శాలరీ ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా ఉంటుందండి. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మేల్, ఫీమేల్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి మీకు లాస్ట్ డేట్ ఫోర్త్ జూలై వరకు కూడా ఉంది. సో జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot D V C dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కెరీర్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే రిక్రూట్మెంట్ అనేది వస్తుందన్నమాట. రిక్రూట్మెంట్ దగ్గర మళ్ళీ ఆప్షన్స్ ఉన్నాయి. రిక్రూట్మెంట్ నోటీసెస్ క్లిక్ చేయాలి. అప్పుడు మీకు ఏమేమి నోటీసెస్ ఉన్నాయో అన్నీ కూడా వస్తాయండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే recruitment of diploma engineers as junior engineers grade two అని ఉంది కదా, మైన్ సర్వేయర్. సో ఇది ఓపెన్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India Ministry of Power కింద పనిచేస్తున్నటువంటి దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ డీవీసీ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఎవరికి అంటే diploma engineers as junior engineer grade two ఆ పోస్టులు అండ్ మైన్ సర్వేయర్ అనమాట. ఈ junior junior engineer grade two పోస్టులకి వివిధ రకాల డిసిప్లిన్స్లో ఇస్తున్నారండి. అది కాకుండా మైన్ సర్వేయర్ కూడా మనకి ఇస్తున్నారనమాట. మీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఒకటి ఉంటుందని చెప్తున్నారు, దాని ద్వారా తీసుకుంటామని చెప్తున్నారనమాట. దీనికి కేటగిరీ వైజ్గా కూడా వేకెన్సీస్ ఇస్తున్నారండి. పోస్ట్ వైజ్గా చూద్దాము. జూనియర్ ఇంజనీర్ మెకానికల్ అండి. దీనిలో సిక్స్టీన్ పోస్టులు ఉన్నాయి టోటల్. అండ్ రిజర్వేషన్ వైజ్గా కూడా ఇస్తున్నారు కాబట్టి మీరు చూసుకోవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రికల్, వీళ్ళకి ట్వంటీ పొజిషన్స్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ నైన్, రిమైనింగ్వి కేటగిరీ వైజ్గా స్ప్లిట్ చేస్తున్నారు. అదేవిధంగా సి అండ్ I వీళ్ళకి టూ పోస్టులు ఉన్నాయండి. వన్ అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి మీరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ సివిల్ అండి, దీనికి ట్వంటీ పోస్టులు ఉన్నాయి. నైన్ అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ కమ్యూనికేషన్ టూ ఉన్నాయి కదా పోస్టులు, టూ పోస్టులు ఉన్నాయి. ఇందులో మీకు ఓబీసీ వాళ్ళకి ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఒకటి రిజర్వ్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ మైన్ సర్వేయర్కి ఫోర్ పోస్టులు ఉన్నాయి, త్రీ అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మీకు జూనియర్ ఇంజనీర్ పోస్టులకు వచ్చి మీకు మినిమం ఏజ్ ఎంత ఉండాలంటే ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమమ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అది ఎప్పటికీ అంటే క్లోజింగ్ డేట్, ఆన్లైన్లో క్లోజింగ్ డేట్ ఉంటుంది కదా, క్లోజింగ్ డేట్ ఆఫ్ అంటే మీకు ఫోర్త్ జూలై వరకు కూడా చూసుకోవాలి. అదేవిధంగా మైన్ సర్వేయర్కి ఏజ్ ఎంత ఉండాలి అంటే minimum eighteen years, maximum thirty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారండి. ఈ పే స్కేల్ ఎలా ఉంటుందంటే పే మ్యాట్రిక్స్ లెవెల్ సిక్స్ ప్రకారం పే చేస్తానంటున్నారు. Minimum basic pay thirty five thousand four hundred నుండి one lakh twelve thousand four hundred వరకు కూడా ఉంటుందన్నమాట. మీకు దీనికి అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా వస్తుందండి శాలరీ. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే ఫస్ట్ మెకానికల్ పొజిషన్కి three year full time diploma చేసి ఉండాలంటున్నారు, అది కూడా మెకానికల్లోనే. అండ్ మీకు సిక్స్టీ ఫైవ్ మార్క్స్ అయితే కంపల్సరీ రావాలి జనరల్ వాళ్ళకి, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. అండ్ మీకు ఎస్సీ, ఎస్టీ, బీడబ్ల్యూబీడీ వాళ్ళకి సిక్స్టీ మార్క్స్ రావాలన్నమాట, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఎలక్ట్రికల్ పోస్ట్కి వచ్చేసి త్రీ ఇయర్ డిప్లొమో ఇన్ ఎలక్ట్రికల్లో చేసి ఉండాలన్నమాట. ఎలక్ట్రికల్ లేదంటే ఎలక్ట్రానిక్స్, ఈ ట్రిపుల్ ఈ కానీ ఈసీ కానీ ఉంటారు కదా వాళ్ళు. దీనికి మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అగ్రిగేట్ రావాలి కంపల్సరీ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ రావాలన్నమాట, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. Next position C and I. దీనికి మీకు full time diploma in electronics and telecommunications instrumentation కూడా, ఈ రెండిట్లో కూడా డిప్లొమా చేసిన వాళ్ళు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అగ్రిగేట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే సిక్స్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ సివిల్. సివిల్లో మీకు త్రీ ఇయర్ డిప్లొమా అనేది సివిల్ ఇంజనీరింగ్లో చేసి ఉండాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అండి. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అగ్రిగేట్ రావాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ కమ్యూనికేషన్ డిప్లొమా అనేది మీకు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూని టెలికమ్యూనికేషన్ కానీ, టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, ఈ మూడు రకాల స్ట్రీమ్స్లో చేసిన వాళ్ళు డిప్లొమా వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అగ్రిగేట్ రావాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ మైన్ సర్వేయర్ పోస్ట్కి వచ్చేసి మీకు మెట్రికులేషన్ అంటే మీకు టెన్త్ క్లాస్ చాలండి, విత్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వస్తే చాలన్నమాట. సో ఓన్లీ టెన్త్ క్లాస్ అర్హతతో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డిప్లొమా ఇన్ మైనింగ్ చేసినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్తో. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి మనకి క్వాలిఫికేషన్ ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి. Higher technical qualification BTech, MTech వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ కాదంట. అంటే మీరు డిప్లొమా చేసి బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఓన్లీ డిప్లొమా హోల్డర్స్ మాత్రమే ఎలిజిబుల్. ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇస్తున్నారండి. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉందన్నమాట. రిమైనింగ్ మీకు డిజబిలిటీస్ ఉన్న వాళ్ళని కేటగిరీని బట్టి కూడా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. దీనిలో మీకు ఆ బేస్డ్ ఆన్ టెస్ట్ అనేది మీకు మెరిట్ లిస్ట్ అనేది తీసుకుంటారండి.
డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయరు ఇంకా. సో మీకు ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. దానికి మీకు టూ అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది. టూ పార్ట్స్గా ఇస్తున్నారు, part one, part two. Part వన్లో మీకు general aptitude test on vocabulary, verbal comprehension, quantitative aptitude, reason reasoning ability, data sufficiency and interpretation, numerical ability etcetera ఈ టాపిక్స్ ఉంటాయన్నమాట. పార్ట్ టూలో వచ్చేసి మీకు టెక్నికల్ నాలెడ్జ్, మీరు ఏ స్ట్రీమ్కి సంబంధిస్తే దాని దానిలోనే మీకు ఎగ్జామ్ ఉంటుంది పార్ట్ టూలో. సో మీకు ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ త్రూ అయితే మీకు డైరెక్ట్ వెరిఫికేషన్ పిలిచి మిమ్మల్ని తీసుకుంటారనమాట. మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మీకు ఎలా రావాలి క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రావాలండి ఈచ్ పార్ట్లో. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది, మీరు క్వాలిఫై అవుతారనమాట. వెరిఫికేషన్ అప్పుడు మీరు అన్ని ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే candidate belonging to general, O B C, E W S candidates అయితే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలంటండి. S C, S T, P W B D and D V C departmental candidates ఉంటారు కదా, వాళ్ళు ఎగ్జామ్టెడ్, ఏ ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మీకు లాస్ట్ డేట్ ఎప్పుడుంటే ఫోర్త్ జూలై వరకు కూడా టైం ఉంది. అప్లికేషన్ ఫీజు కూడా ఆలోపే పే చేయాలన్నమాట. పే స్కేల్ ఎలా ఉంటుందంటే thirty five thousand four hundred నుండి one lakh twelve thousand four hundred వరకు కూడా ఉంటుంది. మ్యాట్రిక్స్ లెవెల్ సిక్స్ ప్రకారం పే చేస్తారనమాట. వన్ ఇయర్ ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది. తర్వాత మీకు రెగ్యులర్ చేస్తారనమాట. తర్వాత మీకు ప్యాకేజ్ అనేది బేసిక్ పేకి dearness allowances, medical reimbursement, leave travel allowance, N P S, conveyance allowance, leave encashment and H R A, ఈ విధంగా అన్నీ కూడా అలవెన్సెస్ యాడ్ అవుతాయి. ఇవన్నీ కలుపుకొని మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు వస్తుందన్నమాట శాలరీ. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీరు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. W W W dot D V C dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి ఇప్పుడు మనం ఎలా వచ్చామో సేమ్ అలాగే వెళ్ళి అప్లై లింక్ ఉంటుంది, వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు డాక్యుమెంట్స్ కూడా ఏమేమి తీసుకోవాలి అనేది వెరిఫికేషన్ అప్పుడు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అవన్నీ మీరు చెక్ చేసుకోండి. అంటే మీరు సెలెక్ట్ అయ్యి వెరిఫికేషన్ అప్పుడు ఇవి తీసుకెళ్ళాలన్నమాట. అప్లికేషన్ ప్రాసెస్ అంతా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి ఇక్కడ. మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ క్లియర్గా చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. సైజెస్తో సహా అన్నీ మెన్షన్ చేస్తున్నారు కాబట్టి అన్నీ క్లియర్గా చూసుకోండి friends. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. డిప్లొమా చేసిన వాళ్ళు వివిధ రకాల స్ట్రీమ్స్లో ఇస్తున్నారు కాబట్టి మీకు అవకాశం మిస్ చేసుకోవద్దండి. మంచి salary fifty thousand and government jobs. So ఇమీడియట్గా అప్లై చేసుకోండి, లేట్ చేయకుండా.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.